గట్టిగా చెప్పాలి, ఎన్ని? మూడు. ఒకటి రంగు, రెండు రుచి, మూడు వాసన. స్తోత్రం చెప్పడం అందరూ గట్టిగా. నీరు నీరుగా ఉంటే రంగు మారదు, నీరు నీరుగా ఉంటే రుచి రాదు, నీరు నీరుగా ఉంటే వాసన రాదు. అంటే ఈ ద్రాక్షారసము అయిపోవడం అంటే దాని అర్థం ఏమిటంటే, ఈ మాట చెప్పి నేను సబ్జెక్టులోనికి వెళతాను. ద్రాక్షారసము సంతోషమునిచ్చేటువంటిది, ద్రాక్షారసము సువాసననిచ్చేటువంటిది, ద్రాక్షారసము స్వస్థతనిచ్చేటువంటిది, ద్రాక్షారసము ప్రియులారా నిబంధనకు సూచనగా ఉన్నది, పాప క్షమాపణనిచ్చేటువంటిది, క్రీస్తు రక్తమునకు సూచనగా ఉన్నది. ద్రాక్షారసము ప్రియులారా వస్త్రములను శుద్ధి చేసేటువంటిది. గట్టిగా చప్పట్లు కొట్టి మహింపచ్చు ప్రభు నామమును.